ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక జీవితాలను, విశ్వాస జీవితాన్ని, సామాజిక జీవితాన్ని బలపరచగలిగిన, పునరుద్ధరించగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశం ద్వారా ఆలోచన చేసినప్పుడు ఈ మానవాళి పట్ల దేవుని ఉద్దేశము ఏమై ఉన్నది అని ఆలోచన చేసినప్పుడు మొదటిగా దుష్టులు నశించుట దేవునికి ఇష్టము లేదు. రెండవది జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారు తమ ప్రవర్తనను సరిదిద్దుకొనడము ఆయనకు సంతోషాన్ని ఇస్తున్నది అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఈరోజు దైవ సంకల్పము ఈ సర్వ మానవుల పట్ల ఇది అయి ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియా సహోదరులారా, ఈరోజు మానవ జీవితాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు మానవ జీవితాలు అనేటివి ఎక్కడ చూసినా, ఏ పరిస్థితిని గమనించినా అది కుటుంబములోనూ, సమాజములోనూ, వారి వారి జీవితాలలోనూ ఎక్కడ చూసినప్పటికీ తమకు ఉన్నటువంటి స్వేచ్ఛను కానీ, తమకు ఇవ్వబడినటువంటి ఆ చనువును కానీ విచ్చలవిడి తత్వము ద్వారా విచ్చలవిడి కార్యములకు అలవాటు పడి జీవితాలను, కుటుంబాలను ఈ సంతోషము, సమాధానము లేనటువంటి, ఆనందించలేనటువంటి, ఆనందింప చేయలేనటువంటి ఇదిగో దౌర్భాగ్య స్థితిలోనికి మానవుడు నేడు దిగజారిపోతున్న స్థితిగతులను మనము గమనిస్తూ ఉంటున్నాం. అనగా తన జీవితం ద్వారా, తన ప్రవర్తన ద్వారా, తన క్రియల ద్వారా కుటుంబానికి కానీ, తన జీవితానికి కానీ, బ్రతుకుతున్నటువంటి సమాజానికి కానీ సంతోషాన్ని కలగజేసినటువంటి వ్యక్తిగా జీవించలేకపోతూ ఉంటున్నాడు.
అందుకే ఏ కుటుంబాన్ని, ఏ వ్యక్తిని పలకరించినా, ఏ సమాజమును మనము చూసినప్పటికీ అన్నీ కూడా కలుషితమైన దుఃఖముతో, వేదనతో, తల ఎత్తుకోలేనటువంటి స్థితికి దిగజారిపోతున్నటువంటి క్రియలను మనం గమనిస్తూ ఉంటున్నాం. అనగా సంతోషింపలేని సమాజం, ఆనందించలేనటువంటి కుటుంబాలు అనేటటువంటివి ఈరోజు ఎన్నో వేదనలను అనుభవిస్తున్నటువంటి సందర్భాన్ని, ఈ సందర్భంలో ఈరోజు వాగ్దానమును మనము గమనించినప్పుడు ఇరవై మూడవ వచనంలో మనము చదివినటువంటి భాగమును దేవుడు ఎంతో ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అని జ్ఞాపకం చేస్తూ మనుషులను శిక్షించడము ఆయనకు క్షణమాత్రము కాదు. ఆయన శిక్షించాలి అనుకుంటే ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పించుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే సర్వ మానవులు తమ క్రియల చేత ఈడవబడుచు లోక సంబంధమైనటువంటి చెడు వ్యసనాలతోనూ చెడు కార్యాలతోనూ, అది అబద్ధము కావచ్చు, మోసము కావచ్చు, ద్వేషము కావచ్చు, పగ ప్రతీకారాలు కావచ్చు, సమస్తమైనటువంటి క్రియల ద్వారా దుష్టత్వములోనే, చెడు కార్యములలోనే, చెడు జీవితంలోనే వారు తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటున్నారు. అందుకే దేవుని వాక్యం ఒకానొక సందర్భంలో జ్ఞాపకం చేస్తూ నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ ప్రేమామయుడైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ దుష్టత్వములోను, ఈ పాపపు జీవితములోను, ఈ నీతి న్యాయములు లేనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నటువంటి ప్రజలలో నుంచి ఆయన ఇష్టపడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో ఆయన దుష్టులు తమ చెడు కార్యములను విడువాలి అని, వారు చేయించినటువంటి పాపపు క్రియలను విడిచి పశ్చాత్తాపము చెంది దేవుని వైపు తిరిగి ఆయన మాటలను మార్గములను అనుసరించి నీతి న్యాయములతో జీవించాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయమున ఏది మరణకరమైనదో, ఏది దుఃఖకరమైనదో, ఏది సమాజానికి కుటుంబానికి హానికరమైనదో దానిని విడిచి నీవు తిరిగి వచ్చిన ఎడల ఇదిగో నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నానని నీ సృష్టికర్త జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నీ తల్లిదండ్రులు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ఇదిగో ఈ సమాజం కూడా జ్ఞాపకం చేస్తుంది. ఇట్టి సందర్భంలో ఒక వ్యక్తిని మనం పరిశుద్ధ గ్రంథంలో జ్ఞాపకం చేసుకోవాలా. బాప్తిజం ఇచ్చి యోహానును గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతడు పుట్టినందున అనేకులు సంతోషించిరని రాయబడి ఉంది.
యోహాను పుట్టినందున అనేకులు సంతోషించినారు. యేసుక్రీస్తు ప్రభుల వారి సువార్త పరిచర్యను జ్ఞాపకం చేస్తూ ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడి లోకానికి వచ్చినాడు. అనగా పాపి పాపంలో జీవిస్తూ మరణించడము దేవునికి ఇష్టం కాదు. పాపి తన పాపములు, బలహీనుడు తన బలహీనతలను, ఈ లోక సంబంధమైనటువంటి చీకటి కార్యములకు అలవాటు పడినటువంటి వ్యక్తి ఆ చీకటి క్రియలలో నుంచి వెలుగులోనికి రావడము దేవునికి ఇష్టము. అలాంటి వారు పాపంలోని నశించడము ఆయనకి ఇష్టము లేదు. అందుకే ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభును ఈ లోకానికి ఆయన కుమారుడుగా అనుగ్రహించి తన బలి అర్పణ ద్వారా అనేకులను విముక్తి విడుదలను కలగజేసేటటువంటి గొప్ప దేవుడుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాడు. అనగా పాపి నీతిమంతుడుగా మార్చబడుట దేవునికి ఇష్టము, అదే దేవుణ్ణి సంతోషపెడుతూ ఉంటుంది. అందుకే తప్పిపోయిన కుమారుడు విషయంలో కానీ, తప్పిపోయిన నాణ్యం విషయంలో కానీ, తప్పిపోయిన గొర్రె విషయంలో కానీ, ఇదిగో నా బలహీనుడు లేదా నా కుమారుడు ఇదిగో మరణించి మళ్ళీ తిరిగి లేచిన వాడుగా ఉన్నాడు, పోగొట్టుకున్న నాణ్యము మళ్ళీ తిరిగి సంపాదించుకున్నాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన ఎంతో సంతోషపడ్డట్టుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయమున ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తెలిసో తెలియకో లోకమును అనుసరించి చీకటి క్రియలకు అలవాటు పడి కుటుంబానికి హానికరంగా ఉన్నావేమో, సమాజానికి హానికరంగా ఉన్నావేమో, దుఃఖానికి కారణమవుతూ ఉంటున్నావేమో, నీ జీవితాన్ని సంతోషంతో గడపలేకపోతూ ఉంటున్నావేమో, నిన్ను నీవు మనల్ని మనం పరిశీలించుకోవడానికి దేవుడు ఒక సమయాన్ని ఇచ్చినాడు. పరిశీలించుకున్నప్పుడు మనం ఏ విధంగా జీవిస్తూ ఉంటున్నాం? తల్లిదండ్రులకు దుఃఖకరంగా జీవిస్తూ ఉంటున్నామా? సమాజానికి హానికరంగా జీవిస్తూ ఉంటున్నామా? లేదా నీవు నేను అనుసరిస్తున్నటువంటి దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతూ ఉంటున్నామా? మన క్రియలు నీతి క్రియలేనా, మంచి ప్రవర్తనైనా, లేదా చెడుకరమైన, హానికరమైన, దుఃఖకరమైనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, ఈ ఉదయకాల సమయంలో నిన్ను బట్టి దేవుడు ఆనందించాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. నిన్ను బట్టి నీ కుటుంబము ఆనందించాలని, నీ తల్లిదండ్రులు, నీ సహోదరులు, నీ అన్నతమ్ములు, నీ అక్క చెల్లెలను సంతోషించాలని ఇష్టపడుతూ ఉంటున్నప్పుడు నీవు సంతోషానికి కారణమవుతున్నావా, వారి దుఃఖానికి కారణమవుతున్నావా? నిన్ను నీవు, నన్ను నేను పరిశీలించుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇది దేవుని యొక్క నిత్య సంకల్పము.
దేవుని యొక్క నిత్య అభిష్టము ఇదిగో నిన్ను బట్టి నన్ను బట్టి ఆనందించాలని. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు బ్యాప్టిజం పొందినటువంటి సందర్భాన్ని మనం చూసినప్పుడు, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. దేవుడు ప్రతి వ్యక్తిని బట్టి ఆనందించడానికి ఇష్టపడుతూ ఉంటున్నప్పుడు ఆయన నిత్య సంకల్పము మానవాళిని బట్టి ఆనందించాలని ఇష్టపడుతూ ఉంటున్నాము అన్న ఇష్టపడుతున్నప్పుడు మనం ఆనందింప చేయగలిగినటువంటి వ్యక్తులుగా ఉంటున్నామా? హానికరమైనటువంటి దుఃఖకరమైనటువంటి దుఃఖానికి కారణము మనమే అవుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మమ్మల్ని బట్టి మా తల్లిదండ్రులు సంతోషించాలని, మమ్మల్ని బట్టి మా సమాజము సంతోషించాలని, మమ్మల్ని బట్టి మా కుటుంబాలు సంతోషించాలని ఆశపడుతూ ఉండ ఉండవచ్చు. అలాంటి ఆశలను మేము నమ్మక ద్రోహము చేస్తున్నామేమో, మోసము చేస్తూ ఉంటున్నామేమో, మాము చీకటి ప్రవర్తనలకు అలవాటు పడి నమ్మించినటువంటి విశ్వాసఘాతకులుగా మిగిలిపోతూ ఉంటున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఉదయకాలం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా సృష్టికర్త అయినటువంటి దేవుడవు నీవు, మమ్మల్ని సృజించినటువంటి దేవుడవు నీవు, మమ్మల్ని బట్టి సంతోషిస్తానని ఆ ఆశ కలిగి ఉన్నప్పుడు మా పాపములను, మా చెడు క్రియలను, మా అపవాది కార్యములను సరిదిద్దుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపము చెంది చీకటి క్రియలన్నింటిని వదిలేసి జీవించగలుగుటకు నీ కృపా నడిపింపును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, బాధల్లో ఉన్నటువంటి బిడ్డలను, శ్రమల్లో, కన్నీళ్లలో, కుటుంబాలలో శాంతి, సమాధాన, సంతోష, ఆనందములు లేక కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి అక్కర్లను తీర్చండి, వారి అవసరతలను తీర్చండి, వారి కోరికలు నెరవేర్చండి, వారి ప్రార్థనలు విజ్ఞాపనలను అంగీకరించి ఆశీర్వాదములతో నింపి వారి తప్పులను, దుష్టక్రియలను, చెడు ప్రవర్తనను సరిదిద్దుకొని నీ వైపుకు తిరుగుచూ ఉండగా నీవే వారిని సంతోషింపజేస్తూ ఆనందింపచేస్తూ నీవు వారి వారి జీవితాల ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడు నిండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.